ప్రచార నిమిత్తం ఈరోజు మనకు పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి అన్న గారు, మన ఎమ్మెల్యే అభ్యర్థి అయినటువంటి మక్బూల్ అన్న గారు, అదేవిధంగా మన చాంద్ బాషా అన్న గారు, ఉమ్మడి జిల్లాలో
మనకు ఎన్నికలు రాబోతున్నాయి. వైఎస్ఆర్సీపీ అభ్యర్థులైన పెన్షన్ 15వ తేదీ వస్తుందంటే వసతి దీవెన, ఈ విధంగా అన్ని కార్యక్రమాలు దాదాపు నవరత్నాలు ప్రతి ఒక్క SC, ST, BC, minority, కాపులు, బ్రాహ్మణులకు అందరూ కూడా కుల మతాలకు అతీతంగా ఈ రోజు మనమందరూ కూడా ఈ యొక్క లబ్ధి పొందినాం. ఈ జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వంలో ఆయన ముఖ్యమంత్రిగా ఉండి అభివృద్ధి సంక్షేమాన్ని రెండు కళ్ళారా చూసుకుంటూ పోతూ మనకందరూ కూడా ప్రతి ఒక్క కార్యక్రమాన్ని కూడా అందజేసిన మహానుభావుడు మన ప్రియతమ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు. కాబట్టి ఈ 2 రోజులు, ఈ 20 రోజుల పాటు మీరు ఎవరైతే ఇక్కడ నాయకులు, కార్యకర్తలు వచ్చారో ప్రతి ఒక్కరి, ప్రతి ఒక్క గడపకు పోయి గతంలో వారికి అందిన సంక్షేమ కార్యక్రమాలు ఒక్కసారి గుర్తు చేయాల్సిన అవసరం ఉంది. కాబట్టి మీరందరూ సైనికులా పనిచేయాల్సిన అవసరం, ఆవశ్యకత ఎంతైనా ఉంది. నేను ఒకటే కోరుకుంటున్నాను, ఈరోజు మా యొక్క జిల్లాలో దాదాపు రాయలసీమలోనే మన పెద్ద ఆయన పెద్దిరెడ్డి రామచంద్ర గారు 56 కాన్స్టిట్యున్సీలు బాధ్యతలు తీసుకొని ఆయన భుజస్కంధాల మీద వేసుకొని గెలిపిస్తున్నారంటే అది ఆయనలో ఉండే పెద్దతనం అని చెప్పి సందర్భంగా నేను గుర్తు చేస్తున్నా. కాబట్టి మనం అందరూ ఒకటే ఆలోచన చేయాలి. ఏదైనా ఈ యొక్క వైఎస్ఆర్సీపీ పార్టీలో చిన్న చిన్న మనస్పర్ధలున్నా, చిన్న చిన్న లోపాలున్నా సరిదిద్దుకొని మనం ఏకమై సైనికుల్లా ఈ 20 రోజుల పాటు కష్టపడి పనిచేస్తే 5 ఏళ్ల పాటు రాజులాగా దర్జాగా బతికే సమయం వస్తుందని చెప్పి ఈ సందర్భంగా మీకు గుర్తు చేస్తున్నా. కాబట్టి ఏది ఏమైనప్పటికీ కూడా ఈ కార్యక్రమం ఇంకా చాలా పెద్ద కూడా ఇంకా చాలా కార్యక్రమాలు పాల్గొన్నారు కాబట్టి సమయభావం చాలా తక్కువ ఉంది, మాట్లాడాలి కూడా ఎక్కువ ఉన్నారు కాబట్టి నేను ఒక్కటే చెప్పదలిచాను, మీరు ఈ 20 రోజుల పాటు 1000 రోజులు 20 రోజుల పాటు కష్టపడి మా యొక్క కదిరి అసెంబ్లీ అభ్యర్థి మక్బూల్ గారికి అత్యధిక మెజార్టీతో, లోక్సభ అభ్యర్థి బోయ గిరిజమ్మ గారు, బోయ శాంతమ్మ గారికి ఎక్కువ మెజార్టీతో మీరందరూ కూడా గెలిపించి మా జగనన్నకు బహుమతిగా కానుకగా మీరు ఇస్తారని చెప్పి ఈ సందర్భంగా మీకు తెలియజేసుకుంటూ నాకు అవకాశం ఇచ్చిన పెద్దలందరూ కూడా.
మనకు పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి అన్న గారు ప్రచారానికి వచ్చారు. అదేవిధంగా మన ఎమ్మెల్యే అభ్యర్థి అయినటువంటి మక్బూల్ అన్న గారు, అదేవిధంగా మన చాంద్ బాషా అన్న గారు, ఎమ్మెల్సీ చైర్పర్సన్ గిరిజమ్మ గారు, వెంకటరమణ గారు, మన పేద నరసింహన్న గారు, పుర శ్రీనివాస్ రెడ్డి అన్న గారు, మరియు మన విజయభాస్కర్ రెడ్డి గారు, జగదీష్ అన్న గారు, మన బత్తల హరియన్న గారు, మరియు వెంకటేశ్వర గారు, వెంకటనారాయణ గారు, మరియు ఈ వేదిక ఉన్న పెద్దలందరినీ కూడా, ముందర ఉన్న మా అక్క చెల్లెళ్ళకు, అన్నదమ్ములకు, వైఎస్ఆర్ కుటుంబ సభ్యులందరికీ కూడా మొదటిసారిగా నా నమస్కారాలు తెలియజేస్తాను. ఈ రోజు కూడా మనతో పాటు మన గడపకు రావాలి అంటే మనమంతా కూడా మరోసారి సీఎం గా జగన్మోహన్ రెడ్డి అన్న చేసుకోవాలి. జగన్మోహన్ రెడ్డి అన్న సీఎం అవ్వాలి అంటే ఈ భాగానికి ఎమ్మెల్యే అభ్యర్థి మక్బూల్ బాషా అన్న గారిని మనమంతా కూడా గెలిపించుకోవాలి. అలాగే బోయ కులానికి, బీసీ వర్గానికి చెందిన బోయ కులానికి 28 ఏళ్ళు ఏ ఒక్క పదవి కూడా ఇచ్చిందా ఏ పార్టీ కూడా. కానీ ఈ రోజు మన బోయ కులానికి గుర్తించి జగన్మోహన్ రెడ్డి అన్న ఒక ఎంపీ స్థానాన్ని కల్పించినారు. దయచేసి మీరందరూ కూడా ఆశీర్వాదం చేసి మీరందరూ కూడా ఈ బోయ శాంతమ్మకు ఒక ఓటు వేసి మీ పార్టీ పరంగా మనమంతా కూడా ఆ పార్లమెంట్ కి అక్కడ ఈ ఒక భాగానికి రావాల్సిన అనుదానాలు ఉండొచ్చు, అభివృద్ధి విచారం ఉండొచ్చు. నేను పార్లమెంట్లో మీ ధ్వనికి ప్రతిధ్వనిని అక్కడ మాట్లాడి ఈ భాగానికి సింహభాగం తెచ్చి ఈ భాగాన్ని అభివృద్ధి దిశలో మక్బూల్ అన్నతో పాటు నేను కూడా చేదోడు వాదోడుగా ఉంటూ పనిచేస్తాను అని చెప్పి సెలవు తీసుకుంటున్నాను. జై జగన్.
జై జగన్, జై జగన్. పెద్దాయన నాయకత్వం, పెద్దాయన నాయకత్వం. మరి ఈరోజు ఈ వేదికను అలంకరించిన పెద్దలు, పూజ్యులు, గౌరవనీయులైన మంత్రివర్యులు శ్రీ పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి మా పెద్దాయన గారికి, మరియు ఇక్కడ ఈ వేదికపై ఆసీనులైన వైఎస్ఆర్సీపీ నాయకులకు, వైఎస్ఆర్సీపీ కుటుంబ సభ్యులకు, మరియు వేదిక ముందు కూర్చున్న మా వైఎస్ఆర్సీపీ కుటుంబ సభ్యులకు ప్రతి ఒక్కరికి పేరు పేరున హృదయపూర్వక నమస్కారాలు, ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. రానున్న 20 రోజుల్లో అంటే మే 13వ తేదీ సార్వత్రిక ఎన్నికలు జరగబోతున్నాయి. దానికి గాను మేము సన్నద్ధమవుతున్న తరుణంలో మన విజయవాడలో మన ముఖ్యమంత్రి గారికి హత్యాయత్నం జరిగింది. మీకు తెలుసు, పూల మధ్యలో రాళ్ళు పెట్టి కొడుతున్నారు. ఎందుకంటే ఇంత ప్రజాదరణ గల నాయకుడు మన ముఖ్యమంత్రి, ఈ దేశంలోనే మన ముఖ్యమంత్రి అని ప్రతి ఒక్కరికి తెలుసు. కాబట్టి మేము గెలవబోతున్నాం, మళ్ళీ మన జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అవుతున్నారని తెలుసుకుని వాళ్ళు ఇలాంటి కుయుక్తులకు పాల్పడుతున్నారు. కాబట్టి వారు రాళ్లతో దాడి చేస్తే మీరు ఓట్లతో వాళ్ళకు దాడి చేయాలని మిమ్మల్ని అందరికీ నేను మనవి చేస్తున్నాను, విజ్ఞప్తి చేస్తున్నాను. రానున్న ఎన్నికల్లో మీరందరూ ఫ్యాన్ గుర్తుకు ఓటు వేసి, ప్రతిపక్షాలు కూటమి ఏర్పడి వస్తున్నాయి, కానీ సంక్షేమం, అభివృద్ధి ఒక్క జగనన్నతోనే సాధ్యమని మీకందరికీ తెలుసు. ఒక నెల వాలంటీర్ వ్యవస్థ లేకపోతే పెన్షన్లు ఎంత కష్టపడి మీరు సచివాలయానికి పోయి తీసుకుని వచ్చినారని ఆ వృద్ధులకు మా అవ్వ తాతలకు పోయి అడిగితే తెలుస్తుంది. ఎండలో పోయి వాళ్ళకు 58 నెలలు ఇంట్లో కూర్చుంటే పింఛన్ వచ్చింది. కానీ వాలంటరీ వ్యవస్థ లేకుండా ఒక నెల ఒక రోజు పోయి ఆ పెన్షన్ తీసుకుని వచ్చేకి వాళ్ళకి ఎంతో కష్టమైంది. దానికి గాను 200, 300, 400 వాళ్ళు ఖర్చు పెట్టి పోవడం జరిగింది. ఒక్క నేను పింఛన్ గురించే మాట్లాడుతున్నాను. ఇలాంటి నవరత్నాలు ఎన్నో మన ముఖ్యమంత్రి గారు ఇచ్చినారు. అవన్నీ రానున్న ముందు ముందు కొనసాగాలంటే మన ముఖ్యమంత్రి జగనన్న ఎంతో అవసరమని మిమ్మల్ని నేను పదే పదే నేను మిమ్మల్ని చెప్పుకుంటున్నాను. ఇంత బిజీ షెడ్యూల్లో మా పెద్ద ఆయన మా కదిరి కాన్స్టిట్యున్సీకి గాండ్లపెంట వచ్చిన దానికి ఆయనకి ప్రత్యేక ధన్యవాదాలు మరియు కృతజ్ఞతలు తెలుసుకుంటూ, మీరందరూ రానున్న ఎన్నికల్లో ఫ్యాన్ గుర్తుకు ఓటు వేసి కదిరి సీట్ గెలుచుకుని ముచ్చటగా మూడోసారి హ్యాట్రిక్ సాధించి జగనన్నకు మరియు పెద్ద ఆయనకు గిఫ్ట్ గా ఇవ్వాలని మిమ్మల్ని అందరినీ నేను మనసారా నేను కోరుకుంటూ, మీ ఆశీస్సులు కోరుకుంటూ, రానున్న ఎన్నికల్లో నన్ను అసెంబ్లీకి మరియు శాంతమ్మకు పార్లమెంట్ పంపాలని మిమ్మల్ని కోరుకుంటూ, ఈ అవకాశం ఇచ్చిన పెద్దలకు, గాండ్లపెంట మండల నాయకులకు.
సభాధ్యక్షులు శ్రీ గజ్జల రవీంద్రారెడ్డి గారు, వేదిక మీద ఆసీనులైన మిత్రులందరికీ, ఇక్కడ విచ్చేసిన సోదర సోదరీమణులకు అందరికీ నా నమస్కారం. పార్లమెంటుకు, శాసనసభకు ఎన్నికలు జరుగుతా ఉన్నాయి. ఆ ఎన్నికల్లో మీ అందరి మద్దతు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి, అదేవిధంగా మన నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారికి ఇవ్వాలని చెప్పి మిమ్మల్ని అందరినీ అర్థించడానికి రావడం జరిగింది. మీకు అందరికీ తెలుసు, జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత ఎన్నికల హామీలన్నీ కూడా ఆయన ప్రమాణ స్వీకారం చేసిన మొదటి రోజు నుంచినే ఎన్నికల హామీలు నెరవేర్చడానికి నడుం బిగించి పూర్తి స్థాయిలో అన్ని కూడా ఏం చెప్పాడో అవన్నీ కూడా చేశాడు. చెప్పిన అన్ని చేశాడు. ఈ రోజు మళ్ళా మన ముందుకొచ్చి నేను మీకు మంచి చేస్తుంటే మీరందరూ కూడా నా ప్రచార సైనికులుగా నిలవండి అని చెప్పి ఈ ఎన్నికల యుద్ధానికి పిలుపునిచ్చాడు. జగన్మోహన్ రెడ్డి గారికి సైనికులుగా పనిచేయాలని ఈరోజు ఇక్కడ చేరాము. మీకంతా కూడా తెలుసు, ఎంతో మంది ముఖ్యమంత్రులు గతంలో ఈ రాష్ట్రంలో పనిచేస్తే ఎవరు కూడా పూర్తి స్థాయిలో ఎన్నికల హామీలు నెరవేర్చిన దాఖలాలే లేవు. ఒక జగన్మోహన్ రెడ్డి గారే అమలు చేశాడు ఎన్నికల హామీలు అన్ని కూడా. అదేవిధంగా తిరిగి మళ్ళా ఆయన ముఖ్యమంత్రి అయితే తిరిగి ఈ రోజు ఏం చెప్తాడో ఎన్నికల ముందు అవన్నీ కూడా రాబోయే 5 సంవత్సరాలు కూడా అమలు చేస్తాడు. కరోనాతో 2 సంవత్సరాలు పోయినా కరోనాతో 2 సంవత్సరాలు కాలం మనకు వృధా అయినా 3 సంవత్సరాల్లోనే ఎన్నికల హామీలన్నీ నెరవేర్చిన ఘనత మన నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారిది. ఈరోజు రాష్ట్రంలో ప్రతి కుటుంబానికి కూడా, ప్రతి కుటుంబంలోనే ప్రతి వ్యక్తికి కూడా ప్రత్యక్షంగా కానీ పరోక్షంగా కానీ ఆర్థికంగా లబ్ధి చేకూరిందా లేదా అని మీరందరూ కూడా ఆలోచన చేయాలని మీకు మనవి చేస్తా ఉన్నాను. రైతులకు కానీ ఈ రోజు రైతు భరోసా కేంద్రాలు మన గ్రామానికే వచ్చాయి. మన గ్రామంలోనే విత్తనాలు, పనిముట్లు, ఎరువులు, పెస్టిసైడ్స్ అన్ని సబ్సిడీ కింద ఇచ్చింది కాకుండా ధరల స్థిరీకరణ నిధి అని 3000 కోట్లు రాష్ట్రం మొత్తం మీద పెట్టి ఎక్కడ పంటకు గిట్టుబాటు ధర రాలేదో దాని నుంచి ఇచ్చి రైతులకు గిట్టుబాటు ధర కల్పించింది ఈ 5 సంవత్సరాలు మన ప్రభుత్వం. ఇన్సూరెన్స్ ఫ్రీగా చేస్తా ఉన్నారు. ఇన్పుట్ సబ్సిడీకి ఈ క్రాప్ ఇన్సూరెన్స్ చేస్తేనే ఫ్రీగా చేస్తా ఉన్నారు. అన్ని రకాల రైతులకు సంవత్సరంలో 2 సార్లు పంట పెట్టేటప్పుడు, పంటను కొలుక్కునేటప్పుడు 2 సార్లు ఆర్థికంగా సాయం చేస్తా ఉన్నారు. అదే రకంగా మహిళా సంఘాల రుణాలన్నీ మాఫీ చేశారు. ఈరోజు మహిళా సంఘాల రుణాలు దాదాపు 25,570 కోట్లు పూర్తి స్థాయిలో మాఫీ చేసిన ఘనత, ఆసరా పేరుతో 4 విడతల్లో మాఫీ చేసిన ఘనత జగన్మోహన్ రెడ్డి గారిది. అన్ని చేశారు, చెప్పని కూడా చేశారు. అప్పుడైతే చంద్రబాబు నాయుడు ప్రతి ఇంటికి ఇచ్చాడు ఒక అతి ముఖ్యమైన హామీలు అని చెప్పి. ప్రధానంగా వాటిలో రైతు రుణాలు మాఫీ, మహిళా సంఘాల రుణాలు మాఫీ, ఇంటికి ఒక ఉద్యోగము, నిరుద్యోగ భృతి, ఇంకా మహిళలకు ఆడబిడ్డల కంటే ఆ రోజే 35,000 రూపాయలు వేస్తా అని చెప్పి మహాలక్ష్మి పథకం పెట్టారు. ఇవేమన్నా అమలు చేశారని అడుగుతున్నాను. ఆయన 600 హామీలు ఇచ్చారు 2014 ఎన్నికల్లో. 600 హామీల్లో ఒక్క హామీ అయినా పూర్తి స్థాయిలో నెరవేర్చాడని అడుగుతున్నాను. ఏది కూడా చేయకుండా ఈ రోజు మన నాయకుడు కులం చూడకుండా, మతం చూడకుండా, మీరు ఏ పార్టీకి ఓటు చేశారని చూడకుండా, మీరు తెలుగుదేశం వారు అయినా సరే కేవలం పేదరికాన్ని ఒక కొలబద్దగా తీసుకొని పేదలందరికీ, అర్హులైన పేదలందరికీ అన్ని రకాల సేవలు అందించాడు. అప్పుడేమో చంద్రబాబు నాయుడు జన్మభూమి కమిటీలు పెట్టుకొని ఆ కమిటీలో సభ్యులంతా తెలుగుదేశం పార్టీ వారు. మరి వారంతా ఇచ్చే ఒకటో పెన్షన్ కానీ ఇల్లు కానీ ఆ రోజుల్లో తెలుగుదేశం పార్టీ నాయకులకు, కార్యకర్తలకు ఇచ్చారు తప్ప పేదలందరికీ సమన్యాయం చేసిన ఘనత జగన్మోహన్ రెడ్డి గారిదే అని మీకు అందరికీ మనం చేస్తా ఉన్నాను. ఆ రోజు అమలు చేయలే.
హామీలు ఏది కూడా అమలు చేయలేదు. చెప్పకపోయినా కూడా దాదాపు 3 లక్షల ఉద్యోగాలు ఇవ్వడం జరిగింది. మన సచివాలయ వ్యవస్థ ద్వారా 1,35,000 పర్మనెంట్ గా కార్యదర్శులు నియమించారు, పర్మనెంట్ గవర్నమెంట్ ఎంప్లాయీస్ గా. అదేవిధంగా మన హాస్పిటల్స్, మెడికల్ కాలేజీలు మోడర్నైజేషన్ చేసేదానికి 53,000 మంది డాక్టర్లు, నర్సులు, పారామెడికల్ స్టాఫ్ ఇవ్వడం జరిగింది. ఈ విధంగా అన్ని శాఖల్లో ఉన్న రాష్ట్రం మొత్తం మీద మన రాష్ట్రం విడిపోయినాక 4 లక్షల ఉద్యోగాలు ఉంటే ఇప్పుడు ఈ 5 సంవత్సరాల్లోనే 3 లక్షల ఉద్యోగాలు ఇచ్చిన ఘనత కూడా జగన్మోహన్ రెడ్డి గారిది. మరి ఈరోజు 1000 రూపాయల పైన ఖర్చు అయితే అది కూడా 3200 జబ్బులకు 1000 రూపాయల పైన ఖర్చు అయితే ఆరోగ్యశ్రీలో 25 లక్షల దాకా ఒక వ్యక్తి మీద, ఏదైనా పెద్ద జబ్బు చేసిన వ్యక్తి మీద ఖర్చు చేసే పరిస్థితి ఈ రోజు జగన్మోహన్ రెడ్డి గారు కల్పించారు. అతను నయమైన తర్వాత ఇంటికి వెళ్ళినా మందులు ఉచితంగా ఇవ్వడం జరుగుతూ ఉంది, ఆర్థికంగా కూడా సాయం చేయడం జరుగుతూ ఉంది. ఈ రోజు వైద్యానికి అంత పెద్ద పీటేసిన ఘనత జగన్మోహన్ రెడ్డి గారు. ఈ రోజు ఒకేసారి ఒకే సంతకంతో 17 మెడికల్ కాలేజీలు మంజూరు చేశారు 17 జిల్లాలలో. నాడు నేడు కింద పాఠశాలన్నీ ఆధునీకరించి తల్లిదండ్రి బాధ్యత జగన్మోహన్ రెడ్డి గారు తీసుకొని పిల్లలందరికీ ఈ రోజు వాళ్ళు వేసుకునే బూట్ దగ్గర నుంచి, బెల్ట్ దగ్గర నుంచి, బట్టలు, బుక్కులు, నాణ్యమైన చదువులు, ఇంటర్నేషనల్ స్టాండర్డ్స్ తో, బైజూస్ కంటెంట్ తో, ఇంగ్లీష్ మీడియం చదువులు ఈ రోజు కార్పొరేట్ తరహాలో ఇవ్వడం జరుగుతా ఉంది. తల్లిదండ్రుల బాధ్యత అంతా కూడా జగన్మోహన్ రెడ్డి గారు నెత్తిన పెట్టుకుని ఈ రోజు అన్ని కూడా ఉచితంగా మంచి చదువులు నేర్పించే పరిస్థితి ఏర్పడింది. పెద్ద చదువులు చదివే వాళ్ళకు ఫీజు రియంబర్స్మెంట్ కింద పూర్తి స్థాయి ఫీజు రియంబర్స్మెంట్ కూడా ఇవ్వడం జరుగుతా ఉంది. ఓట్లేని పిల్లల కోసం కూడా అమ్మఒడి, విద్యా దీవెన, వసతి దీవెన, అదేవిధంగా గోరుముద్ద, ఇవన్నీ కూడా పథకాలు పెట్టి పిల్లలందరినీ కూడా బాగా చదువుకొని ఈ వాళ్ళ కుటుంబానికి మంచి పేరు తేవాలా, ఈ ప్రాంతానికి మంచి పేరు తేవాలా, మన రాష్ట్రానికి మంచి పేరు తేవాలని చెప్పి ఆలోచనతో పనిచేసిన ఘనత కూడా జగన్మోహన్ రెడ్డి గారిది. ఏనాడు కూడా పేదల గురించి ఆలోచన చేయలేదు. మరి చంద్రబాబు ఈ రోజు ఏం మాట్లాడుతూ ఉన్నాడు? ఏదైనా చేస్తే నేను పలానా చేస్తా, ఈ రాష్ట్రానికి, నాకు ఓటేయండి అని అనాలి. లేదు, గతంలో నేను పలానా మంచి పని చేశాను, నాకు ఓటేయండి అని అనాలి. ఏది కూడా లేదు. ఈ రోజు రాజశేఖర రెడ్డి గారు చనిపోయి ఇన్ని సంవత్సరాలైనా ఆయన పేరు గుర్తుకొస్తారు. మనం ఆరోగ్యశ్రీ అంటానే రాజశేఖర రెడ్డి గారు అంటాం. ఈ రోజు అమ్మఒడి అంటానే జగన్మోహన్ రెడ్డి అంటాం. మరి చంద్రబాబు పేరు ఎట్లా గుర్తొస్తుంది? ఏమన్నా పథకం ఉందా? ఏమి పథకం లేదు. ఏమైనా ఒక ప్రాజెక్టు పూర్తి చేశాడా? ఏది కూడా చేయలేదు. మరి ఏది చేయకుండా 14 సంవత్సరాలు కాలయాపన చేసి ఈ రాష్ట్రాన్ని ఆర్థికంగా అధోగతి పాలు చేసిన ఘనత చంద్రబాబు నాయుడు. మరి ఈరోజు రాష్ట్రంలో ఒకే కార్యక్రమం పెట్టుకున్నారు, దుష్ట చతుష్టయం. కొత్తగా ఒక ఆమె చేరింది ఎంతో. చంద్రబాబు, లోకేష్ బాబు, పవన్ కళ్యాణ్ బాబు, పురంధేశ్వరి. పురంధేశ్వరి వాళ్ళ మరిది ఏం రాసిస్తాడో అది స్క్రిప్ట్ చదువుతారు. చంద్రబాబు నాయుడు ఏం రాసిస్తాడో ఆ స్క్రిప్ట్ చదువుతారు. ఈ నలుగురు కూడా ఈ రాష్ట్రానికి ఏం చేస్తామని చెప్పడం లేదు. ఈ జగన్మోహన్ రెడ్డి గారిని తిట్టే కార్యక్రమం, మన మంత్రులు, శాసనసభ్యులను తిట్టే కార్యక్రమం, వీళ్ళ మీద బురద జల్లే కార్యక్రమం చేస్తా ఉన్నారు తప్ప, ఒకడేమో రెడ్ బుక్ అంటాడు, ఇంకొకడేమో రాష్ట్రానికి జగన్మోహన్ రెడ్డి ద్రోహి అంటాడు, ఇంకోటి ఇంకోటి అంటాడు, ఇంకోటి అంటాడు. వీళ్ళ నాలుకలన్నీ కూడా ఏం చేయాలో మనము మీరే చెప్పాలని మీకు మనవి చేస్తా ఉన్నాను. ఇలాంటి వ్యక్తులు మన రాష్ట్రానికి కాదు, ఈ సమాజానికే దుష్ట శక్తులు. వీళ్ళందుకే దుష్ట చతుష్టయం అని చెప్పి నేను మీకు మనవి చేస్తా ఉన్నా. మరి మన జగన్మోహన్ రెడ్డి గారు ఏం చేశాడో చెప్తా ఉన్నాడు, ఏం చేయబోతాడో చెప్తాడు, చెప్పింది చేస్తాడు. చంద్రబాబు నాయుడు ఏం చెప్పినా కానీ అధికారంలోకి వచ్చిన తర్వాత ఏది కూడా చేయడు. వీళ్ళిద్దరికి తేడా మీరే చెప్పాలి. నక్కకు నాగలోకానికి ఉన్నంత తేడా ఉంది. మరి నక్క ఎక్కడ, నాగలోకం ఎక్కడ? మరి చంద్రబాబు ఎక్కడ, జగన్మోహన్ రెడ్డి గారు ఎక్కడ? మీరే నిర్ణయించాలని మీకు మనవి.
మన నాయకుడు మీరు ఎన్ని కుట్రలు చేసినా, ఎన్ని హత్యా ప్రయత్నాలు చేసినా, ఎన్ని రాళ్ళు వేసినా, లేదు ఇంకేం చేసినా మొక్కవోని ధైర్యంతో ముందుకు పోతా ఉన్నాడు. ఈ రోజు రాష్ట్రంలో రాయేసిన తర్వాత ఇప్పుడు జరిగే బస్ యాత్ర అంతకంటే రెట్టింపుగా ప్రజలందరూ కూడా పాల్గొంటా ఉన్నారు. ఒకటి గుర్తుపెట్టుకోండి, మీరేం చేసినా జూన్ 4వ తేదీ తర్వాత జగన్మోహన్ రెడ్డి మళ్ళా ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేస్తాడు. ఈ రాష్ట్రానికి ఇంకా మంచి సేవలు అందిస్తాడు. తప్పనిసరిగా మీరందరూ కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి మద్దతు ఇవ్వాలా. జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి కావాలంటే మనకు శాసనసభ్యుల సంఖ్యాబలం కావాలి. ఆ విధంగా మన మక్బూల్ గారిని తప్పనిసరిగా గెలిపించాలని మీకు కోరుతా ఉన్నాను. అదేవిధంగా మనకు కేంద్రం నుంచి నిధులు తేవాలన్నా, కేంద్రం నుంచి అభివృద్ధి కార్యక్రమాలు ఏదైనా తేవాలన్నా మనకు అక్కడ పార్లమెంట్ సభ్యుల సంఖ్య కూడా ఎక్కువగా ఉంటే వీళ్ళు ఒత్తిడి చేసి తీసుకొస్తారు. అంచేత పార్లమెంట్ సభ్యురాలుగా ఆమె కూడా బాగా పనిచేయగలుగుతారు, గతంలో కూడా పనిచేసింది. అంచేత శాంతమ్మ గారిని కూడా అత్యధిక మెజారిటీతో గెలిపించాలని చెప్పి మిమ్మల్ని కూడా కోరుతా ఉన్నాను. మోసపోవద్దండి, తప్పకుండా జగన్మోహన్ రెడ్డి గారిని ఆశీర్వదించండి. తప్పు చేస్తే మళ్ళా రాష్ట్రం 5 సంవత్సరాల అంధకారంలో ఉంటుందని చెప్పి మీకు మనవి చేస్తూ తప్పకుండా ఈ రోడ్లు ప్రభుత్వం వచ్చిన నెల లోపలే మొదలు పెట్టిస్తామని కూడా మీకు మనవి చేస్తున్నాను. ఇది ఈ ప్రాంత ప్రజలందరి కోరిక. హంద్రీ నీవా జలాలతో చెరువులు నింపేది, దానికి కూడా కృషి చేస్తాం. ముఖ్యమంత్రి గారు చెప్పి అది కూడా తొందరలోనే మంజూరు చేపించి వారి దగ్గరే ఇనాగ్రేషన్ చేపిస్తామని కూడా తెలియజేస్తా ఉన్నాను. ఈ పట్టణ కులస్తుల కార్పొరేషన్ కూడా తప్పకుండా చేయిస్తాం. ముఖ్యమంత్రి గారు చెప్పి అది సపరేట్ గా కార్పొరేషన్ ఏర్పాటు చేసి మీ కదిరిలోనూ ఇంకా కొంత మా జిల్లాలో కూడా కొంత ప్రాంతంలో పట్ట కులస్తులు ఉన్నారు, వారికి సపరేట్ గా కార్పొరేషన్ అందరు బీసీలతో పాటు వారు కూడా ఏర్పాటు చేసే దానికి మన ముఖ్యమంత్రి గారు చెప్పి చేపిస్తామని కూడా మనం చేస్తా ఉన్నాం.
గాండ్లపెంట మండలం నుంచి, గాండ్లపెంట మండలం నుంచి దాదాపు 300 మంది చేరికలు ఉన్నాయి. ఇప్పుడు మొట్టమొదటి గాండ్లపేట 1983 నుంచి పార్టీలో ఉండి పలు పదవుల్లో ఎక్స్ కోఆప్షన్, జిల్లా కోఆప్షన్ గా మరియు సింగిల్ విండో చైర్పర్సన్ ఎక్స్ ఉండి మన పార్టీలోకి ఈరోజు మన జగన్మోహన్ రెడ్డి గారి ఆశయాలకు, మన మంత్రివర్యులు ఆశయాలకు నచ్చి మన పార్టీలో చేరారు. ఇప్పుడు మన సిఎస్ అబ్దుల్ రజాక్ గారు మాట్లాడతారు రెండు మాటలు.
సార్ గారు మరియు ఎంపీ క్యాండిడేట్ గారు మరియు అత్తర్ చాంద్ గారికి, వేదికను అలంకరించిన పెద్దలందరికీ, మాకు అసెంబ్లీ క్యాండిడేట్ మక్బూల్ అన్న గారికి, అందరికీ స్టేజ్ మీద ఉండే ప్రతి ఒక్క పెద్దలకు పేరు పేరున నా ధన్యవాదాలు. నేను గత పార్టీ ఆవిర్భావం నుంచి తెలుగుదేశంలో ఉన్నాను. కొన్ని కారణాల వల్ల ఈ రోజు నేను పార్టీ వదిలేసి ఈ రోజు పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి సార్ గారి ఆధ్వర్యంలో పార్టీలో చేరుతున్నాను. నేను జగనన్న సీఎం అయ్యేందుకు గెలుపు కృషి చేస్తానని చెప్పి సభాముఖంగా తెలియజేస్తున్నాను.
M Ramanjaneyulu, Kurunadu panchayat Chandra Naik, M Raju, B Venugopal Naik, B Peera Naik, Gowda Sekhar, R Ramadevi, G Anjanamma, B Ramadevi, B Reddamma, Y Shankar, M Krishna Naik, M Gopal Naik, Srinivasa Naik, Kavura Naik, K Sudhakara, P Kumarappa, P Lakshminarasu, C Srinivasulu, E Jayappa, C Ramana.